కృష్ణా జిల్లా గన్నవరంలో భారీగా పీడీఎస్ రైస్ నిల్వలు గుర్తించారు అధికారులు. గోడౌన్లో అక్రమంగా వీటిని నిల్వ ఉంచినట్టు చెబుతున్నారు. నియోజకవర్గంలోని సూరంపల్లిలో వీటిని గమనించారు. గోడౌన్ సీజ్ చేశారు అధికారులు. ఈ గోడౌన్ పామరు రమేష్ దిగా గుర్తించారు.
మొత్తం కూడా
మొత్తం రెండు వందల ఎనభై ఐదు క్వింటాళ్ళు పీడిఎస్ రైస్ ముందు గోడౌన్ అనాథరైజ్డ్ గోడౌన్లో దీంట్లో ఉన్నాయి.
సార్ సార్
సమాచారం మాకు ముందు సమాచారం మేరకు మేము వచ్చి తనిఖీ చేయడం జరిగింది.
సమాచారం వచ్చినందున మేము పోలీసు వాళ్ళు.
జాయింట్గా పోలీసు వారు మేము అందరం కలిసి తనిఖీ చేయడం జరిగింది. అన్నీ సీజ్ చేసాం.
సార్ ఎన్ని డిపార్ట్మెంట్లు పాల్గొన్నాయి సార్? ఎన్ని డిపార్ట్మెంట్లు?
Police department, revenue department.
Okay sir. Sir ఎవరు సార్ మెయిన్ దీనికి హెడ్?
Kottapu Ramesh, తర్వాత గణేష్ అనేవాళ్ళు ఇది చేస్తున్నారని చెప్పి చెప్పారు.
ఇసుక కృష్ణా జిల్లా గన్నవరంలో భారీగా పీడీఎస్ రైస్ నిల్వలు గుర్తించారు అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ యాకూబ్ అందిస్తారు. ఎస్ యాకూబ్, ఈ గోడౌన్లో దాదాపుగా రెండు వందల ఎనభై క్వింటాల పీడీఎస్ బియ్యాన్ని పట్టుకున్నట్లు తెలుస్తుంది. ఏంటి అసలు దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఒక రాష్ట్ర ప్రభుత్వం అంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఒక ఉక్కు పాదం మోపినట్టుగానే తెలుస్తుంది. అయితే దీనికి దీనికి సంబంధించి ఇప్పటికే పీడిఎఫ్ రైస్ నిల్వలు ఎక్కువగా దొరుకుతున్న పరిస్థితి. ఇది ప్రస్తుతం గన్నవరం, కృష్ణా జిల్లా గన్నవరంలో పెద్ద ఎత్తున అంటే మీరు చెప్పినట్టుగా రెండు వందల యాభై క్వింటాలు అంటే కన్నా ఇంకా ఎక్కువగానే లభ్యమైనట్టుగా తెలుస్తుంది. భారీ గోడౌన్ కింద అది ఇప్పటికే చెప్తున్నారు. ఇంకా దాంట్లో ఎంత ఉంది ఏంటి అనేది కూడా ఇంకా అధికారులు ఇంకా లెక్కింపు కాటాలు కాటాలు వేస్తున్న పరిస్థితి ఉంది. అయితే దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు దొరికిన పీడిఎఫ్ సంబంధించిన రమేష్ అనే వ్యక్తి గతంలో పీడి ఇదే పీడిఎఫ్ రైస్ ని అమ్ముతూ దొరకడం జరిగింది. అప్పుడు పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా విధించడం జరిగింది. అయినా సరే వీళ్ళు ఇంకా ఇటువంటి దందాను కొనసాగుతూ కొనసాగిస్తూనే ఉన్నారు. పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ముఖ్యంగా ఏపీలో చూసుకుంటే పెద్ద ఎత్తున కాకినాడకి ఎయిర్పో కాకినాడ పోర్టుకి తరలిస్తున్న పరిస్థితి ఉంది. అయితే అక్కడ కాకినాడ పోర్టులో పూర్తి పూర్తి స్థాయిలో ఇప్పుడు ఆగిపోవడంతో ఈ నిల ఎక్కువ శాతం నిల్వలు ఉంచడం, ఇలాంటి గోడౌన్లో పెట్టడం కూడా జరుగుతుంది. అయితే దీనికి అధికారులు ఇప్పటికే ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తున్న పరిస్థితి, గోడౌన్లో తనిఖీలు చేస్తున్నారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలో నందిగామ, అదేవిధంగా ఇబ్రహీంపట్నంలో కూడా ఇప్పటికే నైట్ తోలకాలు జరుగుతున్న నేపథ్యంలో అధికారులు ఇప్పటికే పట్టుకోవడం జరిగింది. ఈ నిన్న రాత్రి సుమారుగా పదకొండు గంటల సమయంలో అధికారులు రైడ్ చేయడం జరిగింది. దాంట్లో ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఇరవై ఐదు టన్నుల పై పైచిలుకు నిల్వలు ఉన్నట్టుగా అధికారులు గుర్తించారు. అయితే దీని మీద అతను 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 అప్పుడు అక్కడే ఉండటం, అక్కడి నుంచి పరారు అవటం కూడా జరిగింది. అయితే రమేష్ ని అదుపులో తీసుకుంటారా లేదంటే ఎటువంటి కేసులు పెడతారు వీళ్ళపై అనేది కూడా ఒక సస్పెన్స్ గా మారింది. ఎందుకంటే గతంలో కూడా ఇటువంటి చర్యలే చేపట్టారు.
దీనికి పూర్తి స్థాయిలో దీని యాక్షన్ ప్లాన్ అనేది ఇప్పటికే ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటుంది అనేది కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే సుమారుగా మొన్న కాకినాడలో దొరికిన రైస్ కి ఎటువంటి చర్యలు చేయలేదు. దానికి దానికి సంబంధించిన ఇప్పటికే సీఎం చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా భేటీ అయ్యారు. దాని ఏ విధంగా దాని మీద యాక్షన్ ప్లాన్ తీసుకోవాలి అనేది కూడా చెప్పడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో ధాన్యం ఇది తినే అంటే రైస్ కాబట్టి దీని మీద ఎటువంటి చర్యలు ఉండవు అనేది కూడా కొంతవరకు ఇప్పటికే చెప్తున్నారు. అయితే ప్రభుత్వం దీని మీద గట్టిగా దీని మీద ఫైట్ చేస్తుంది. ఎక్కడైనా సరే ప్రభుత్వం నుండి పేదలకి అందాల్సిన రైస్ పక్కదోవ పట్టకుండా చర్యలు అయితే చేపట్టాల్సిన అవసరం అయితే పెద్ద ఎత్తున కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఇటువంటి గోడౌన్లు ఇంకా ఉన్నట్టుగా ఇప్పటికే అధికారులు చెప్తున్నారు. దానిపైన రైడ్ చేసే అవకాశాలు కూడా ఈ రోజు రేపట్లో కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. సునీత.